హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజుల్లో అండి, అంటే ఇప్పుడు మనకి ప్రతి ఒక్కళ్ళకి షుగర్ లేని వాళ్ళు లేరండి. అలాగే థైరాయిడ్ కానివ్వండి, బీపీలు కానివ్వండి, కంపల్సరీ ఈ మూడు అయితే లేని వాళ్ళు ఇంచుమించు హండ్రెడ్లో తొంభై మందికి అయితే ఖచ్చితంగా ఉంటున్నాయండి. ఆ పది మంది కూడా నేను చెప్పలేను, అలా ఉంటున్నాయి. దీనికి కారణం ఏంటంటే మెయిన్ అండి శ్రమ లేకపోవడం అండి. అంటే పని మనకి లేకపోవడం వల్ల అన్నమాట నేను అనుకోవడం అండి. ఎందుకంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, వాకింగ్ చేయండి, రోజుకు ప్రతి మనిషి పదివేల అడుగులు వెయ్యాలట అండి. మనం ఏముందండి, ఒక ఏదన్నా ఒక పాల ప్యాకెట్ కావాలంటే మనం ఎదురుగుండా ఉన్న షాప్కి వెళ్ళాం, ఆన్లైన్లో పెట్టేసుకుంటున్నాం, తెప్పించేసుకుంటున్నాం. కూరగాయలు కావాలంటే ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి. ఇంకా ఏం కావాల్సిన మీకు ఆన్లైన్. లాస్ట్కి అండి ఇంకా మొత్తం అంతా ఆన్లైన్ అయిపోయిందండి. కాబట్టి ఏంటంటే శ్రమ లేదు మనిషికి. బయటికి వెళ్ళి తెచ్చుకుందాము, అలా తెచ్చుకుంటే కొంచెం నడక ఉంటుంది, మనం హెల్తీగా ఉంటాము. ఇవేమీ లేవండి. ఇంకా చాలా వరకు అంటే టీవీలకు పరిమితం అయిపోతున్నారు. లేదంటారా ఈ మధ్యకాలంలో అయితే సోషల్ మీడియా ఎక్కువగా ఉంది కాబట్టి అదొకటి, అదొక టైం పెట్టుకోవాలండి దానికి. టీవీ దగ్గర కూర్చుంటే మనకి ఏంటంటే ఒక్కచోటే కూర్చోవడం వలన మనకి హెల్త్ కూడా కొంచెం పాడవుతుంది. అలాగే కొవ్వు పెరిగిపోతున్నామండి అందరూ కూడా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అంతా సుఖం, జీవితాలన్నీ సుఖమయమైపోయాయి. ఒక పిండి రుబ్బుకోవాలంటే మనకి మిక్సీలు వచ్చాయి, గ్రైండర్లు వచ్చాయి. అలాగే బట్టలకి వాషింగ్ మిషన్, ఇల్లు తుడవడానికి మిషన్స్ వచ్చేసినాయి అండి. ప్రతి దానికి మిషన్స్ వచ్చేసాయి. కాబట్టి ఇంకా మనకంతా సుఖమే. ఆ గిన్నెలు తోముకోవడానికి కూడా మిషన్స్ వచ్చేసాయి. మిషన్స్ లేకపోతే పని మనుషులు. కాబట్టి ఏంటంటే అందరం కూడా సుఖానికి అలవాటు పడిపోయామండి. దాంతో రోగాలు కూడా ఎక్కువైపోయాయన్నమాట. కాళ్ళు నొప్పులు, అలాగే ఇంకా అసలు ఒళ్ళు నొప్పులేనండి, ఒళ్ళు కొవ్వు పెరిగిపోవడం, బీ ట్వెల్వ్ లేదంటున్నారు, డి విటమిన్ లేదంటున్నారు. ఈ కారణాలు ఏంటో అర్థం కావట్లేదు. మామూలుగా రాత్రి అంతా కూడా నిద్ర పట్టదండి, చాలా వరకు నిద్ర పట్టడం కూడా మానేస్తూ ఉంటుంది. ఈ దీని అంతటికి కారణం హాయిగా పడుకోవాలన్నా, మనకి వ్యాధులు ఏమీ లేకుండా ఉండాలన్నా ముఖ్యంగా చేయవలసింది శ్రమ అండి. ఇప్పుడు డైట్ చే డైట్ అని చెప్తారు, ఒళ్ళు వచ్చేస్తుంది, పొట్టలో కొవ్వు పెరిగిపోతుంది అంటే డైట్ చేయాలి. ఇవన్నీ చేస్తున్నారు. కానీ మనం పనులు చేసుకుందాము, ఇవన్నీ పక్కన పెడదాము, మనకు మన పనులు చేసుకుందామని ఎవరు ఆలోచించట్లేదు. ఇదివరకైతే అండి ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు పనులు చేసుకునే కారణంగా ఎవరికి కూడా ఇన్ని వ్యాధులు లేవండి. వచ్చేవి కానీ షుగర్లు ఇలాంటివి ఎవరికీ లేవు మాట. కూర్చునే ఉంటున్నామండి, ఒక్కచోటే కూర్చుని ఉంటాం. ఇంకా టీవీలు వచ్చిన తర్వాత లైఫ్లు మారిపోయాయి. దాంతోపాటు ఫోన్లు వచ్చిన తర్వాత కూడా ఇరవై నాలుగు గంటలు టీవీ పెట్టుకోవడం, ఎదురుగుండా కూర్చోవడం, ఫోన్ పట్టుకోవడం, మాట్లాడుకోవడం. దీనివల్ల ఏంటంటే కొన్ని చాలా వరకు అండి గొడవలు కూడా అండి ఈ ఫోన్లో కొట్లాడుకోవడాలు ఎక్కువైపోతున్నాయండి. ఇంకా వాళ్ళ మీద వీళ్ళు చెప్ప ఈజీ అయిపోయిందండి. ఇదివరకు అలా చెప్పుకోవడానికి అవకాశాలు ఉండేవి కాదు. ఇప్పుడు ఫోనులు ఏంటంటే లేనివన్నీ ఒకళ్ళకి ఫోన్ చేయడం, ఇంకొకరికి ఫోన్ చేయడం, ఇంకా ఈ ఫోనుల ద్వారా కూడా గొడవలు ఇవే తప్ప ఇంక వేరే ఏమి ఉండవు. కాబట్టండి ఫోన్లు పక్కన పెట్టండి. అత్యవసరం ఏమన్నా ఉన్నప్పుడు మాట్లాడుకోవచ్చు. అంతేగాని ప్రతి ఒక్కరి గురించి లేని వాళ్ళ గురించి ఉన్నవి లేనివి సృష్టించుకుని ఈ గొడవలు ఎక్కువైపోయి దానివల్ల మనశ్శాంతులు లేకుండా ఇవన్నీ పక్కన పడేయండి. మనకు అవసరానికి అవన్నీ కూడా అవసరానికి అది ఏ ప్రతిదీనండి. ఇప్పుడు టీవీ ఉందనుకోండి, మనం చక్కగా అన్నీ చూస్తున్నాము, అవి అవసరమైనవి చూ చూడొచ్చు, లే అనవసరమైనవి కూడా దాంట్లో చూసుకోవడాలు, పిల్లలు కూడా పాడైపోతున్నారు. ఇవన్నీ మానేసుకునండి. హాయిగా మన ఇంట్లో పనులన్నీ మనమే చేసుకున్నాం అనుకోండి, బట్టలు ఉతుక్కోవచ్చండి కూర్చొని హ్యాపీగా. అలాగే గిన్నెలు మనమే తోముకోవచ్చు, గుమ్మాలు తుడుచుకుని తడిగుడ్లు పెట్టుకున్నామంటే, ఇదివరకైతే కింద అండి, కింద ఇలా కర్రలు ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు ఇంకా అది కూడా వచ్చింది కాబట్టి కర్రలే వచ్చాయి, ఇంకా హాయిగా పెట్టేసుకుంటున్నాము. అలా కాకుండా కింద ఇలా పెట్టుకుని క్లాత్ తడిపి పిండి తడిగుడ్డుతో పెట్టేవాళ్ళం, చాలా నీట్గా వచ్చాయండి. అలాగా అప్పుడు కా ఏంటంటే నడుము కానీ కాళ్ళకి కానీ మంచి ఎక్సర్సైజ్ అయ్యేది అయ్యేదన్నమాట. అలాగండి మనం ఇప్పుడు కూడా మనం చేసుకోవచ్చండి. శుభ్రంగా ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం అండి. ఇలాంటివన్నీ చేసుకున్నామంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. అలాగే మనకి ఏం కావాల్సిన ఆన్లైన్ మానేయండి, బయట ఎళ్ళండి. కొంచెం దూరం అనుకోండి నడిచి వెళ్ళి తెచ్చుకోవచ్చు. హౌస్ వైఫ్లకి ఇవన్నీ మనం చేసుకోగలమండి. కాబట్టి ప్రతి ఒక్కరు అనండి. మళ్ళీ జిమ్లకి వెళ్తున్నాం అనుకోండి, డబ్బులు వేస్ట్ కదా అని. ఆ జిమ్కి వెళ్ళే టైంలో ఇంట్లో పనులు చేసుకోవచ్చు కదా అండి మనం. అంటే మే మా డబ్బులు కదా మీకేంటి అని అనొచ్చు. హెల్తీ హెల్త్ గురించి చెప్తున్నానండి నేను, అంతే. ఎవరి డబ్బులు వాళ్ళ ఇష్టం అండి. కాకపోతే హెల్తీగా ఉండడానికి. అలాగే నాలుగు రకాల ఆకుకూరలు అండి చిన్న చిన్న కుండీలో పెంచుకోవచ్చండి. అన్ని అన్నీ కాదు, మెంతికూర మనమే పండించుకోవచ్చు, పాలకూర మన ఇంట్లోనే పండించుకోవచ్చు, చుక్కకూర పండించుకోవచ్చు అండి, ఆ గోంగూర, ఇలా ఐదారు కుండీలు ఆకుకూరలు పెట్టుకోండి. టౌన్లో ఆకుకూరలు మనం కొనేలా ఉండలేదండి, అవి వాళ్ళు ఎక్కడ ఉంచుతారో మనకు తెలియదు. కాబట్టి ఓన్లీ ఆకుకూరలన్నా మనం లైన్గా పెట్టుకుని చక్కగా బాల్కనీలో, ఇల్లు లేకపోయినా బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు. ఇలాంటివన్నీ చేసుకుంటూ వాటిని చూసుకుంటూ మన హెల్త్ని చూసుకున్నాం అనుకోండి, మన హెల్త్ చాలా బాగుంటుంది. సాయంత్రం మాటలైతే కొంచెం దూరం కూడా మనం వాకింగ్ చేయొచ్చండి. టైం ఉంటుంది, నాలుగు ఐదు ఆ టైంలో కొంచెం బయటకు వెళ్ళి నాలుగు రౌండ్లు వేసామనుకోండి, కనీసం పదివేల అడుగులు నడవలేకపోయినా ఏడు వేల అడుగులన్నా నడిస్తే మనకి హెల్త్ చాలా బాగుంటుంది. అలాగే మన బట్టలు మనం అంటే అన్నీ కాదండి, రోజు ఏది మనం కట్టుకునే బట్టలు మనం ఉతికేసుకున్నాం అనుకోండి, అది కూడా మనకి ఎక్సర్సైజే అండి. అలాగే గ్రైండర్లో మానేసి శుభ్రంగా కూర్చుని పిండి రుబ్బుకున్నాం అనుకోండి, యోగాలో ఒకటి ఉంటుందండి, ఇలా ఇలా పెట్టుకుని ఇలా ఇలా తిప్పుతూ ఉంటారు, అది కూడా ఒక ఎక్సర్సైజ్ అండి. అంటే మన నడుము దగ్గర నుంచి అంతా కదులుతుందన్నమాట. పిండి రుబ్బే ఆహ్, రుబ్బుతూ ఉంటే మనకి. అలాంటి చిన్న చిన్నవి అండి మనం ఎక్సర్‌సైజులు అనుకుని చేసుకున్నామంటే పిండి కూడా బాగా ఎక్కువ అవుతుందండి. హ్మ్. అలాగే ఆహ్, మనకి ఎక్సర్‌సైజ్ కూడా అయిపోతుందండి. మేము యోగా క్లాసెస్‌కెళ్ళేటప్పుడు మాకు ఇవన్నీ చెప్పేవారనమాట. ఆహ్, సారండి. ఏ ఇంకా చాలా అండి. ఇవి తుడిచేటప్పుడు ఆహ్, మనం వాకిలి తుడుస్తాం కదా అండీ! అప్పుడు కూడా నడానికి కొవ్వు కరగడానికి అవకాశం ఉందని చెప్పేసి. ఆహ్, అలాగే ఇలా వంగుంటాం కాబట్టి పొట్టకు కూడా మనకి కొవ్వు కరుగుతుందని. ఇలాంటివి మనం చిన్న చిన్న నియమాలండి. పెద్ద పెద్ద ఏం చేసే అక్కర్లేదు. జిమ్‌కెళ్ళామంటే ఖచ్చితంగా రెండు మూడు వేలు అవుతుంది. అందరికైతే ఉండవు కదా! లేని వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. అంటే మధ్య తరగతి వాళ్ళ గురించే నేనైతే చెప్తున్నాను. కాబట్టండి అవి ఏమీ ఉండవండి మనకి. ఆహ్, మనలాంటి వాళ్ళమైతే ఖచ్చితంగా ఇలా ఇంట్లో పనులు చేసుకుంటే అయిపోతుందన్నమాట. ఆహ్, దానివల్ల అండి హెల్త్‌కి హెల్తీగానే ఉంటాం మనం. ఆహ్, అలాగే మన డబ్బులు కూడా ఆదా అవుతాయండి. ఆహ్, ఇవన్నీ కొనుక్కునే బదులు హ్మ్, మనం మెడిసిన్స్ కూడా అండి చాలా రేట్లు అయిపోయాయి. షుగర్ మెడిసిన్స్ ఏంటి ఇవన్నీ కూడా. ఇవి రావండి మనకి. అలాగే స్వీట్ కొంచెం తగ్గించుకున్నా, ఆహ్, కారాలు కొంచెం తగ్గించుకున్నా, అలాగే సాల్ట్ కొంచెం అండి. అంటే మన రోగాలను బట్టి మాట. ఉన్న హెల్త్‌ని బట్టి. అలా ఎవరికి ఏదైతే కొంచెం ఉన్నదో అవి తగ్గించుకుంటూ మనం ఆహ్, తింటే ఆహారం తయారు చేసుకుని తింటే చాలండి. అంతేగాని డైట్‌లని చెప్పి, ఇవని చెప్పి, అవని చెప్పి ఏమీ అక్కర్లేదు. శుభ్రంగా తినొచ్చండి. శుభ్రంగా పని చేసుకోవచ్చండి. ఆహ్, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఏమంటారండి? అన్ని పనులు మనమే చేసుకుందాం. ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉందామండి. ఓకేనండి. బాయ్.